అందరికీ నమస్కారం. రావులపాలెం మండలం గోపాలపురం గ్రామంలో ఈరోజు తెల్లవారుజామున మూడు గంటలకి మట్టా శ్రీనివాస్ అనే అతనిని, అతని భార్య మట్టా ఏంజలీనా అనే ఆమె వారికి ఉన్న కుటుంబ సమస్యల నేపథ్యంలో వారిద్దరూ తరచూ గొడవలు పడుతూ అనేక సందర్భాల్లో కుటుంబ పెద్దల సమక్షంలో వాటిలో గొడవలను సర్దుబాటు చేసుకోవడం జరిగింది. ఆ గొడవల కారణంగా గత రాత్రి తె తెల్లవారుజామున మూడు గంటలకి నిద్రిస్తున్న భార్యపై భర్తపై భార్య అప్పటికే తనతో పాటు తెచ్చిపెట్టుకున్న పెట్రోల్ పోసి నిప్పంటించేయడం, అతను బయటకు రాకుండా తలుపేసి పక్క రూమ్లోకి వెళ్ళిపోవడం జరిగింది. తీవ్ర గాయాలతో అతను హాస్పిటల్లో చేర్చబడి చికిత్స పొందుతున్నాడు. సుమారు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ బర్న్స్ అనేది జరిగింది. దీనిని రావులపాలెం పోలీస్ స్టేషన్లో అటెంప్ట్ మర్డర్గా కేసు రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాం.